కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ఎలా నడిచింది, ఏడాది పాలన ఎలా నడిచింది ఇదని మాట్లాడుకుంటా ఉన్నాం. మధ్యలో పవన్ కళ్యాణ్ గారిని మాత్రం మనం పూర్తి స్థాయిలో ఎక్కువగా ఆయన గురించి చర్చ జరగాలి. Because ఎందుకంటే ఓవర్ హైప్ ఇచ్చింది. సినిమా లాంటి సినిమా డైలాగులు చెప్పేసి జీవితాన్ని సినిమాలా మార్చేసి పూర్తిగా కలల్లో బతికిచ్చే డైలాగులు చెప్పి అధికారంలోకి కూటమి తేవటంలో మెయిన్ పాత్ర పవన్ కళ్యాణ్ గారే పోషించింది. పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఈ సంవత్సర కాలంలో ఎలా నడిచింది కూటమి ప్రభుత్వంలో గట్టిగా మాట్లాడుకుంటే, ఆయన గట్టిగా మహా అయితే రోజుల తరబడి ఫోకస్ చేసి నిల్చుంది రాజకీయ కారణాలతోనే ఉన్నారు. ఎక్కడ కూడా పబ్లిక్ ఇష్యూస్ మీద రోజుల తరబడి ఆయన ఎక్కడ కూడా కనపడల. లడ్డు ఇష్యూ ఎన్ని రోజులైనా గందరగోళం సృష్టించారు, ఐడియా ఉందా? సీజ్ the ship పెద్ద గందరగోళం చేశారా? ఈ సంవత్సర కాలంలో మహా అయితే 2-3 సందర్భాల్లో ఎక్కువ టైం రాజకీయాలు కేటాయించి, అది పొలిటికల్ ఇష్యూస్కే కేటాయించి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే ఇష్యూస్ కోసం ఆయన నిలబడ్డాడు. పబ్లిక్ ఇష్యూస్ పైన ఎక్కడ కూడా ఎక్కువ రోజులు టైం స్పెండ్ చేయాలి. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే ఇష్యూస్ అయితే ఎమ్మటే ఆయన నుంచి ఆదేశాలు వస్తాయి. ఎక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అక్రమ భూమి ఐదు అని చెప్పి సొంత భూమిని బట్టి దాని మీద విచారణ చేయండి అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సరస్వతి భూముల్లో అక్రమాలు ఉన్నాయి అని చెప్పి వెంటనే విచారణ చేయమంటారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు పనితీరు ఇక్కడే కనపడుతుంది. ఏ చోట కూడా 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారితో కలిపి హామీలు ఇచ్చిన దాని మీద చిత్తశుద్ధితోటి ఎస్ మేము నిలబడాలనుకుంటున్నాం, మేము చేస్తామని చెప్పి ఇంతవరకు మాట్లాడాల. ఒక్క హామీ గురించి ఆయన స్పందన లేదు. ఆడపిల్లల పైన అఘాయిత్యాలు అస్సలు ఆయన మాట్లాడు. ఆ ఇష్యూను అసలు ఎలా డైవర్ట్ చేశారంటే ముచ్చుమర్రి లాంటి ఘటన చూశాక తల్లిదండ్రులు వాళ్ళ పూర్తిగా అవగాహన కల్పించాలి, చిన్నపిల్లల స్థాయి దగ్గర నుంచి ఇటువంటి వ్యతిరేకించాలి. నీతివంతుడు వచ్చేసారు, ఇక్కడి నుంచి నీతి వాక్యాలు వచ్చేసినాయి. అంటే ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన మాట్లాడినటువంటి 33,000 మంది అమ్మాయిలు ఆయనకు మర్చిపోయారు, సుగాలి ప్రీతి అంశం మర్చిపోయారు. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ చేయడానికి ప్రతిపక్షంలో పనిచేశారు. అధికారంలోకి వచ్చాక కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవటం కోసమే కనపడతారు. మీరు చూడండి, మళ్ళీ ఈరోజు నేను చెప్తున్నాను, ఈ రానున్న 4 ఏళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టే అంశంలోనే ఆయన మాట్లాడతారు. రాజకీయంగా ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టి చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చాలనుకుంటేనే ఆయన వస్తారు. ఇక్కడ నేను మళ్ళీ కోట్ చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చాలని ఎలా అంటావు ఐదంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నా దగ్గర. 2019లో బీఎస్పీని ఎందుకు తీసుకొచ్చాడు, అంతకుముందు బీఎస్పీతో పరిచయం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది, తర్వాత ఇప్పుడు ఆ బీఎస్పీ అనేది ఎక్కడ పోయింది.
ఎందుకు బీఎస్పీని తీసుకొచ్చాడంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చీల్చి జనసేన పార్టీని వేరుగా పోటీ చేపించి ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓట్లు అనేవి కూడా చీలవాలనే ఉద్దేశంతో బెహంజీ అని చెప్పి మాయావతి గారిని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో. 2014లో పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో పార్టీ పెట్టించింది. నా వ్యక్తిగత అభిప్రాయం బలంగా నేను చెప్పగలుగుతాను. 2013లో కూడా నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారు టీడీపీలో చేరబోతున్నారు, టీడీపీలో చేరబోతున్నారు వార్తలు అప్పుడు గాసిప్స్ వచ్చాయి. స్వయంగా నాగబాబు గారు వచ్చి ఖండించారు. 2014లో పార్టీ పెట్టించిన చంద్రబాబు నాయుడు గారే వెంటనే నరేంద్ర మోడీ గారి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారిని పంపించి పవన్ కళ్యాణ్ గారు ద్వారా నరేంద్ర మోడీ గారిని తెలుగుదేశం పార్టీకి ప్రకాష్ జవదేకర్ అనే ఆయన్ని ఆంధ్ర పంపించి పొత్తు ఏర్పాటు చేశారు. సైమల్టేనియస్లీ 2024 అదే జరిగింది. ఏదైనా కానీ అంతిమంగా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళాక బీజేపీతో పొత్తులో ఉండంగానే అమరావతి ఇష్యూ కోసమే కేవలం పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో నాడు కలిసింది. 2020 I think 2019 డిసెంబర్లో అమరావతి ఇష్యూ వచ్చింది. అప్పుడే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ బీజేపీ దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళి బీజేపీతో పొత్తున్నానని మర్చిపోయి బీజేపీ చంద్రబాబు గారి మీద ఇష్టం లేకపోతే వెంటనే నేను చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తాను, ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా అన్నారు. అది పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో ఉన్నంత చిత్తశుద్ధి. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు చెయ్యని హామీల గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్మెంట్ అనేది ప్రభుత్వంలో పవర్ షేరింగ్లో బలంగా ఆయన తీసుకున్న దాఖలాల్లో కూడా లేవు. Because of Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీతో మద్దతుదారుడే. ఇంకా ఆయన చెప్పాలనుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి వేరుగా ఏదైతే ఒక వ్యక్తి నేను బయట నుంచి మద్దతు ఇస్తున్నాను అనే సంకేతాలే పంపించాడు. 15 ఏళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు గారే ఉండాలి. మరి అట్లాంటప్పుడు జనసేన ఎందుకు పెట్టారు మీరు? ఎల్లప్పుడూ బీజేపీని అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేర్చి చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉండాలనే ఆలోచనతో ఉన్నప్పుడు జనసేన ఎందుకు పెట్టాలి? మిమ్మల్ని నమ్మినటువంటి జన సైనికులు నయ్యం కదా. చివరికి నేను బలంగా చెప్తున్నాను, మీ ఫోటో అన్నా క్యాంటీన్ దగ్గర లేకపోతే గొడవ చేశారు. మీ ఫోటో నరేంద్ర మోడీ గారు వస్తుంటే లోకేష్ గారిని పెంచి మీది కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే దాని మీద జన సైనికులు రియాక్ట్ అయ్యారు. డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేస్తారని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తే దాని మీద జన సైనికులు రియాక్ట్ అయ్యారు. మీకోసం తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏదైతే మచిలీపట్నంలో ఒక అతను కాళ్ళు పట్టించుకున్నాడు, మీకు గుర్తుందో లేదా ఆ వీడియో? వాటి గురించి కూడా తెలుగుదేశం పార్టీ దగ్గర తగ్గే ఉన్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి మాట కోసం ఇప్పటికీ జనసేన వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా అధికారంలోకి వచ్చినా కూడా మాది అధికారం అని చెప్పి బలంగా వాళ్ళు చెప్పుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మాట కోసం అంత బలంగా వాళ్ళు నించున్నారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత అవమానాలు పడతా ఉన్నారంటే, ఏదైతే ఇప్పుడు లోకేష్ గారిని ప్రమోట్ చేసుకుంటుంటే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు అనేది కూటమి ప్రభుత్వం తీయట్లే. గత కొన్ని రోజుల నుంచి తల్లికి వందనంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ పేరు ఇవ్వట్లా, వాళ్ళు షేర్ ఇవ్వట్లా. ఎందుకు ఇవ్వట్లా?
Because of కేవలం రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారు పెంచే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి బలంగా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతమైన సొంత మనుషులకే రీచ్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఉంటే okay, only Telugu Desam, he's for only Telugu Desam అనే జనాల్లో సంకేతాలు ఈ ఏడాది అలాగే చూపించాడు ఆయన. లడ్డూ ఇష్యూ స్టార్ట్ చేసింది చంద్రబాబు గారు, పెంచి పోషించింది ఆయన. సీజ్ the ship అని పయ్యావుల కేశవ్ గారు ఆ బియ్యాలు ఇవన్నీ వదిలేసి సీజ్ the ship అని గందరగోళం సృష్టించారు. అది జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా దెబ్బ కొట్టడానికి. ఏ ఇష్యూ అయినా చూసుకోండి, అంతిమంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే వెళ్ళారు. ఎక్కడ కూడా సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయారు. సరే, సొంత నిర్ణయాలైనా ప్రభావితం చేసే నిర్ణయాలు తీసుకోలేకపోయారు. 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను నిరుద్యోగులకు అన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు న్యాయం చేస్తున్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, మహిళలు 1500 అన్నారు, బీసీ మహిళలకి 4000 రూపాయలు పెన్షన్ అన్నారు. ఎన్నో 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 హామీలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు, సొంతంగా మీరు రోడ్లు అద్దాల్లో చేస్తున్నారు. ఇప్పటికే అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే ఆ మన్యం ఏరియా మొత్తం పూర్తి స్థాయిలో రోడ్లు సరిగ్గా లేక అల్లాడిపోతూ ఉన్నారు. సొంతంగా మీ శాఖను కూడా మీరు ఏ రకంగా ప్రక్షాళన చేస్తున్నారో అర్థం కావట్లేదు. పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సర కాలం ఫెయిల్యూర్. సర్వే రిపోర్ట్లు కేకే చెప్పినా కానీ, ప్రవీణ్ పుల్లట్ల చెప్పినా కానీ, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలు సంపాదించుకుంటున్నారు కానీ కేడర్ మాత్రం ఇబ్బంది పడుతున్నారు. కేడర్ మొత్తం ఏ అధికారంలో షేర్ మాది అని చెప్పి గర్వంగా చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. ఇది 100% ఇది.